ఉదయం లేస్తే కత్తులతో కటార్లతో పోరాటం చేస్తూ మన ఫ్యామిలీకి ఎంతో రుచికరంగా, అంటే రుచికరం కాకపోయినా బాగా వండి పెడుతూ ఎంతో కొంత మన ఆడవాళ్ళం, అందులోనూ మళ్ళీ జాబ్ చేసుకుంటూ వెళ్ళే ఆడవాళ్ళ కోసం ప్రతి ఒక్కరూ మన ఫ్యామిలీ కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అంటే money కోసమే కదండి ఇది మొత్తం. నాకు తెలిసినంత వరకు money కోసం చాలామంది ఉదయం నుండి చాలా స్ట్రెస్ అవుతుంటారు. అందులోనూ మళ్ళీ పొదుపు చేయాలి, సేవింగ్ ఎట్లా చేయాలని మళ్ళీ స్ట్రెస్ ఒకటి. మళ్ళీ సేవింగ్ చేస్తూ దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా పెట్టాలి అని మళ్ళీ ఒకటి అది ఆలోచన. సేవింగ్తో పాటు ఆ సేవింగ్ చేసిన సగభాగం money ఎక్కడ పెడితే మనకు returns బాగా వస్తాయి, ఎలా గ్రో అవుతుంది అది కూడా ఒకసారి ఆలోచించుకుంటూ రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నాయి. కాకపోతే మనం save చేసిన money ఎట్లా పెరుగుతుంది, ఎలా పెరుగుతుంది అన్నది ఈ వీడియో టాపిక్ అన్నమాట. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది ఇప్పుడు నేను మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. వ్లాగ్ కూడా కాదు, మార్నింగ్ వాడిని తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసి చిన్న పని మీద బయటికి వెళ్ళాలి. ఇంట్లో పచ్చిమిరపకాయలు లేదు, కాకపోతే ఎలాగోలా వట్టి మిరపకాయలతోటి కిచిడి చేసేస్తున్నాను. తను బయట నుంచి తెచ్చేలోపు కిచిడి అయితే రెడీ చేసేద్దామని. ఇటు మా బిజినెస్ పార్ట్నర్ కొలీగ్స్ కూడా వస్తే వాళ్ళ కోసం కూడా కిచిడి వండేస్తున్నాను. దీనితో పాటు ఎగ్స్ బాయిల్ చేస్తూ టమాటో చట్నీ, నేను పచ్చి పులుసు చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్ ఒకరు దుబాయ్లో ఉంటారు. తన పోర్ట్ఫోలియో చూపిస్తాను. హోల్డింగ్స్ ఎంత బాగా money రిటర్న్ వచ్చిందంటే తను ఇంకా అలాగే కంటిన్యూ చేస్తుంది. కాకపోతే నేను తను ఒకటేసారి చేసినా నేను కొద్దిగా ఆలోచించి, నేను అప్పుడు మాకు ఫోన్ అవసరం ఉండే కాబట్టి ఫోన్ తీసుకుని తనేమో చాలా బాగా స్టాక్స్ చూస్ చేసుకొని స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు బాగా చాలా అంటే చాలా returns పొందుతుందండి. ఆ వీడియోని కూడా ఇప్పుడు చూపెడతాను. ఇటు కిచిడి అయిందా లేదా చూసుకుంటూ ఇటు ఎగ్స్ పెట్టేసి టమాటా చట్నీ చేస్తున్నాను. ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్ వస్తే అసలు ఏం తోచదు. అందులోనూ మళ్ళీ వీడియోస్ షూట్ చేసుకుంటూ యూట్యూబ్ కోసం కొన్ని క్లిప్స్ పెట్టేస్తుంటే కొన్ని క్లిప్స్ మిస్ అయిపోతున్నాయి. అసలు అర్థం కావట్లేదు ఆన్ చేసి పెట్టానా లేదా అని. చాలా హడాడిగా ఉండేది. ఇప్పుడు అదే కడాయిలో పచ్చి పులుసు కోసం పోపు పెట్టేస్తున్నాను.
కిచడిలోకి కాంబినేషన్ పచ్చి పులుసు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయండి ఇంతవరకు ట్రై చేయని వాళ్ళైతే. నూనె కొద్ది వేడాక ఆవాలు, జీలకర్ర, ఇటు పచ్చిమిర్చి, ఎల్లిపాయ మిక్స్ పట్టేసుకొని పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేయాలి. వట్టిమిరపకాయలు వేసేయండి. కరివేపాకు కూడా వేయాలండి, కాకపోతే ఇప్పుడు నా దగ్గర కరివేపాకు లేదు. ఇప్పుడు దీంతో పాటుగా కొద్దిసేపు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయ రెండు పేస్ట్ చేసుకుందా పేస్ట్ని ఇందులో వేసేయండి. అది కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చి మనం చింతపండు రసాన్ని వేసేయండి. గెస్ట్ కోసం 2 టైమ్స్ అంటే లంచ్ వరకు యూజ్ రావాలని చెప్పేసి ఎక్కువలోనే వండేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, మొత్తాన్ని ఒకసారి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. కొద్దిగా అడగంటుతుంటే కొన్ని వాటర్ వేసేసి అలా పెట్టేసేయండి. దాని తర్వాత కొద్దిగా పచ్చి పులుసు అంటే చింతపండు రసాన్ని వేసేయాలన్నమాట. కొద్దిగా ఉప్పు మరియు కొద్దిగా బెల్లం ఉంటే బెల్లం, లేకపోతే చక్కెరని యాడ్ చేసేయండి. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. వీడియోని ఎక్కువ లాక్ చేయొద్దని చెప్పేసి చాలా స్పీడ్లోనే పెట్టేశాను, కానీ ఇంకా రన్ అవుతూనే ఉంది. నాకు అసలు అర్థం కావట్లేదు. ఇంత స్పీడ్లో పెట్టినా ఇలాగే వచ్చేస్తుంది. కట్ చేసి పెడదామంటే మధ్యలో వీడియో మొత్తం క్లిప్ మిస్ అవుతుంది. ఇప్పుడు చక్కెర వేసి కొద్దిసేపు కలిపేసి దించేయడమే. ఇటు కిచడి కూడా అయిపోయిందండి. ఇప్పుడు మా ఫ్రెండ్ పోర్ట్ఫోలియోని చూపెడతాను. సమయం అనేది ఎంత వాల్యుబుల్ అంటే అసలు తను పెట్టిన సమయానికి ఎంత తక్కువ ఉంటే అసలు చాలా అంటే చాలా returns వచ్చాయండి. కొద్దిగా నేను చాలా అంటే చాలా లేట్ చేసేసాను.
నేను కూడా కొద్దిగా ఆలోచించి అప్పుడప్పుడు పెట్టేస్తే నాకు కూడా ఇలా వచ్చేది కదా అనిపిస్తుండేది అప్పుడప్పుడు. ఇటు స్టాక్స్ అని కాదు, ఎక్కడ save చేయాలనుకున్నా మనం ముందుగానే అన్నిటిని పెట్టేసుకోవాలన్నమాట. ఆలోచించి పెట్టుకోవాలి, లేకపోతే ఇలాగే మన టైంతో పాటు మన వాల్యూ కూడా, అంటే మన money కూడా చాలా మిస్ అవుతాం, మంచి returns వచ్చేది కదా అని. కిచిడి అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ తను మా ఫ్రెండ్ పోర్ట్ఫోలియో ఇది. జస్ట్ తను 18 మంత్స్ బ్యాకే ఇన్వెస్ట్ చేసింది. అందులోనూ ఓన్లీ 11,000, ఆ 2,000 9,000 చేసేసి 2,000 కూడా మొన్న మొన్ననే జస్ట్ 2 మంత్స్ బ్యాక్ జొమాటోలో పెట్టేసింది. చూస్తున్నారు కదా, టోటల్ returns 43,000. Today returns అంటే ఆ రోజు తను పెట్టిన సమయానికి 2,000 వరకు వచ్చేస్తుంది అనమాట. ఆ రోజు తన ఒక్క రోజే తన పోర్ట్ఫోలియోలో 2,000 ఎవ్రీడే ఎర్నింగ్. అంటే ఎవ్రీడే 2,000 వస్తుంది అని కాదు, ఒక్కొక్కసారి మారొచ్చు కూడా. ఒకసారి 1,500 అట్లా వచ్చేస్తుంది, 1,000 ఒకసారి రాదు కూడా. అంటే మరీ ఎక్కువ లాస్ అయితే ఉండదు. జస్ట్ 200 అట్లా లాస్ వచ్చేది. కాకపోతే returns వస్తే మాత్రం ఇలా 2,000 అట్లా వచ్చేది. చూడండి, టోటల్ రిటర్న్ 43,378 రూపీస్. తను ఎంత ఇన్వెస్ట్ చేసింది 11,000 ఏమో. మొత్తం బ్యాలెన్స్ ఎంత 11,000 43,000 మొత్తం కలిపి 54,500 అన్నమాట. నేను చెప్పేదంటే ఏమంటే, ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా చాలా తొందరగా ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచి returns అయితే వచ్చేస్తాయి. ఏదో ఆలోచించుకుంటూ రోజులు నెలలు గడిచిపోతుంటే ఇలా మనం కూడా చాలా వరకు లాస్ అవుతాము. చూస్తున్నారు కదా, జస్ట్ 11,000కి 43,000 returns వచ్చాయి. అది కూడా 18 మంత్స్ returns. అదే 11,000 బదులు 11 ల్యాక్స్ పెట్టేస్తే మొత్తం టోటల్ returns అనేది 43 ల్యాక్స్ వరకు వస్తుంది. అంటే టోటల్ అమౌంట్ అనేది 54 ల్యాక్స్ అవుతాయి అన్నమాట. అదొక్కటి మనం ఆ Componding Power అనేది తెలుసుకుంటే చాలు. ఒక్కసారి దీన్ని ఎర్నింగ్ మనకు అర్థమైందంటే చాలా అంటే చాలా బాగా returns పొందవచ్చు. నేనైతే చాలా మిస్ అయ్యాను టైంతో పాటు నా money ని కూడా. వెంటనే 2 మంత్స్ తర్వాత నేను కూడా పెట్టేశాను, ఇన్వెస్ట్ చేసేసాను. నా పోర్ట్ఫోలియో తర్వాత పెడతాను, అంటే ఈ వీడియోలో కాదు నెక్స్ట్ వీడియోలో. కాకపోతే నాకు ఈ నేను పెట్టేసిన ఎవ్రీ వీడియోస్కి అసలు చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరు కామెంట్ కాదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు.
అందుకనే కొద్దిగా నాకే అంత ఇంట్రెస్ట్ రాక నేను పెట్టడం కొద్దిగా ఆలోచించి పెట్టాలా వద్దని ఇలా నెగ్లెక్ట్ చేసేస్తున్నాను. నిజానికి చాలామంది ఆడవాళ్ళు సేవ్ చేస్తుంటారు, ఇటు బంగారం ఇటు అన్నిట్లో ఇది కొనుక్కుందాం, ఇటు పెట్టేద్దాం, మనకి ఫ్యూచర్ పనికొస్తుంది అని చెప్పేసి. కానీ లాంగ్ టర్మ్లో అయితే మనకి చాలా returns పొందవచ్చు ఇలా ఇన్వెస్ట్ చేస్తే స్టాక్ మార్కెట్లో. అదొకటి కొద్దిగా ఆలోచించి మీరు save చేసిన మనీలో సగభాగం, మొత్తం అని చెప్పట్లేను, save చేసిన మనీలో సగం మనం ఇలా returns పొందవచ్చని చెప్తున్నాను. ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం save చేసిన మనీలో సగభాగం మన కోసం పెట్టుకోవాలి. ఇటువంటి సిచ్యువేషన్లో ఎప్పుడు ఎలా కుదురుతుందో మనకు తెలియదు కదండి, రేపటి రోజులు అనమాట. అలాగే లాంగ్ టర్మ్లో ఇలా పెట్టేసి వదిలేస్తే జస్ట్ తనకి 18 మంత్స్లోనే చాలా returns వచ్చేసాయి. మొత్తం పోర్ట్ఫోలియో చూపెడతాను ఇప్పుడు. కాకపోతే తను హైడ్ చేసేసింది తన స్టాక్స్ లిస్ట్ అనేది, ఇప్పుడు చూపెడతాను. నాకు చాలా వరకు చెప్పింది కానీ ఎందుకైనా మంచిది చెప్పేసి నేనే కొద్దిగా వద్దు హైడ్ చేసే బెటర్ అని చెప్పేసి స్టాక్స్ మొత్తం హైడ్ చేసి పెట్టేశాను. 2 years లోపు తనకు 54,000 వచ్చిందంటే దాని బదులు 11 lakhs పెట్టేస్తే 54 lakhs వరకు వచ్చు కదా అన్నట్టు నా ఉద్దేశం. ఇవి లాస్ట్ వీడియోలో నేను సిల్వర్ మీద పెట్టిన ఇన్వెస్ట్ అండి. ఈ జొమాటోతో ఎలా ఎర్న్ చేయాలో ఈ వీడియోస్ కూడా పెట్టేస్తాను, ఒకసారి చూసేయండి. వీటిలో కూడా చాలా మంచి కంటెంట్ ఉంది. ఇప్పుడు ఒక మంచి ఆలోచన చూసేద్దాం.
అప్పులు, అనారోగ్యం వచ్చినప్పుడు అసలైన జీవితం తెలిసి వస్తుంది.
ఓకేనండి, ఈ వీడియోలో మీకు ఏ ఒక్క పాయింట్ అని యూజ్ అయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ కూడా వేసుకోండి. Thank you.